మనం నివసించే గృహాలకు ద్వారములను బట్టి, రోడ్లను బట్టి మహాత్ములు కొన్ని పేర్లు నిర్ణయించారు. ఇప్పుడు క్రూరశాల అంటే ఏమో తెలుసుకుందాం. గృహమునకు తూర్పున సింహద్వారము, ఉత్తర దిశ యందు ఉపద్వారము, తూర్పు ఉత్తర దిశల యందు వసారాలు కలిగి ఉండును. మిగిలిన దక్షిణ పడమర దిశల యందు గోడలు ఉండును. ఇది క్రూర వ్యాధులు కలిగించును అని మహాత్ములు తెలియజేశారు. తూర్పు, పశ్చిమము, ఉత్తరము, దక్షిణము. గృహానికి తూర్పునకు సింహద్వారము, ఉత్తర దిశ యందు ఉపద్వారము కలిగి తూర్పు ఉత్తరాలు వసారాలు కలిగి ఉండే ఇంటిని క్రూరశాల అని పేరు పెట్టారు. ఇది క్రూరమైన వ్యాధులు కలిగించును అని చెప్పారు. ఇక్కడ మనము గమనించవలసినది, ఎక్కువ భాగం ఇప్పుడు తూర్పు ఈశాన్యంలో ద్వారం పెడతారు, ఉత్తర ఈశాన్యంలో ద్వారం పెడతారు. తూర్పు మధ్య ఉత్తరము మధ్య ద్వారం పెట్టినప్పుడే అది క్రూరశాల అవుతుంది. కానీ తూర్పు ఈశాన్యంలో ఉత్తర ఈశాన్యంలో ద్వారము కలిగి తూర్పు ఉత్తరాలు వరండాలు ఉంటే అది క్రూరశాల కాదు అని ఇందు మూలంగా మనకు తెలుస్తున్నది కదా. కాబట్టి తూర్పు ఉత్తరాల దిశల యందు కాకుండా తూర్పు ఈశాన్య ఉత్తర ఈశాన్య ద్వారములుంటే శుభమే ఇస్తుందని తెలియజేస్తున్నది. తూర్పు ఉత్తరాలు ద్వారాలు కాకుండా తూర్పు ఈశాన్య ఉత్తర ఈశాన్య ద్వారాలను క్రూరశాల అని చెబుతున్న వారి విజ్ఞత ఏపాటిదో అది ఇప్పుడు అర్థమవుతున్నది కదా. కాబట్టి మహాత్ములు, vastu శాస్త్రవేత్తలు, ప్రజలు ఈ విషయాన్ని గమనించవలసినదిగా కోరుతున్నాను. అయితే ఉత్తరము తూర్పు రెండు దిశల్లో వరండాలు ఇబ్బందే కలిగిస్తుంది. తూర్పు దక్షిణము రెండు దిశల వరండాలు ఇబ్బందే కలిగిస్తుంది. దక్షిణము పడమర రెండు దిశల వసారాలు ఇబ్బందే కలిగిస్తుంది. పడమర ఉత్తరము రెండు దిశల్లో వసారాలు ఇబ్బందే కలుగజేస్తుంది. కాబట్టి ఈ వసారాలలో ఒకటి కన్ఫర్మ్ చేసుకోవాలి. రెండవ సైడు వసారా నిర్మించకుండా ఉంటే ఈ క్రూరశాల అని చెప్పబడే దోషం ఏమాత్రము మన పైన పనిచేయదని తెలియజేస్తున్నా.